అయ్యో రామచంద్ర ప్రభు, మీకోసం నేను హైదరాబాద్ నుంచి వచ్చానండి.
Thank you. అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన మీడియా వాళ్ళకి thank you so much అండి. మన ఇమాడి ప్రిన్సెస్ అండ్ ఇమాడి స్టోర్ 12th ఓపెనింగ్కి మీరు అందరూ వచ్చారు సపోర్ట్ చేయడానికి. So thank you. Firstly మీకండి CEO గారు, రమేష్ గారు అండ్ సునీత గారు, thank you so much and congratulations మీకు.
Thank you, thank you.
ఇలాగే మీరు ఎన్నో స్టోర్ ఓపెన్ చేయాలని నా కోరిక. నాకు ఇప్పుడే they told me that ఇంకా ఒక 6 స్టోర్స్ ఓపెన్ చేస్తున్నారండి. Congratulations already. ఆ స్టోర్కి కూడా నేనే వస్తున్నానా? బట్ కంగ్రాచులేషన్స్, ఇక్కడ చాలా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో నెల్లూరు ప్లీజ్ ఇక్కడ రండి, షాపింగ్ చేయండి, మీకు చాలా మంచి ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ. Thank you.
Sir, offers ఏమేమి ఉన్నాయి ఒకసారి చెప్తారా?
ఈ మైక్ అదా
సార్, ఆ మైక్ కింద పెట్టండి.
లోగో కావాలి.
మిగిలిన వాళ్ళు ఛానల్ వాడారు కదా.
Offers 1 lakh
ఓకేనా? మీరు మాట్లాడండి, మీరు చెప్పండి.
మీరు చెప్పండి. No, చెప్పండి చెప్పండి.
సార్, ఆఫర్స్ ఏమున్నాయి ఒకసారి చెప్పండి. ఎప్పటి నుంచో మేము నెల్లూరు రావాలనుకున్నాను. ఇక్కడ చూశాక చాలా లేట్గా వచ్చామని అనుకుంటున్నాము. మీ ప్రేమ, మీ అభిమానం చూస్తుంటే మాకు చాలా, నేను 3 రోజులు ఇక్కడే ఉన్నాను. మీరందరి బ్లెస్సింగ్స్తోని ఈరోజు ఓపెనింగ్ బాగా సక్సెస్ అవుతుంది. దీనికి ముందుగా మీడియా మిత్రులు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా మాకు సపోర్ట్గా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు కూడా పేరు పేరున మా కంపెనీ నుంచి కృతజ్ఞతలు చెప్తున్నాను. మరియు మా ఇమ్మడి జ్యువెలరీ అనేది బంగారం లాంటి వెండి ఆభరణాలు అనుకున్నాము. ఇప్పుడు బంగారానికి మించి అని ప్రజలు అంటే మా కస్టమర్లు దేవుళ్ళే చెప్తేనే మాకు తెలిసింది.
పర్లేదు పర్లేదు.
అట్టా కూడా ఇదే అనుకుని ఇదేనే నువ్వు.
Thank you.